శ్రీమాత్రే నమః. ఆగస్టు ఐదు Sravana masam ప్రారంభమవుతుంది. ఈ మాసంలో అత్యంత ప్రీతికరంగా శివునికి పూజలు చేయడం జరుగుతుంది. శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం కూడా శ్రవణ నక్షత్రం. అందువల్ల ఈ మాసాన్ని Sravana masam అని పిలుస్తారు. శ్రావణ మాసంలో పండుగలు. ఈ మాసంలో మహిళలు అనేక వ్రతాలు, పూజలు చేస్తుంటారు. భర్త దీర్ఘాయుషు కోసం, సౌభాగ్యం కోసం ఇమ్మని ప్రసాదించమని కోరుకుంటూ మంగళగౌరి వ్రతాలు, వరలక్ష్మి వ్రతాలు ఈ మాసంలో జరుపుకుంటాం. శ్రావణ మాసంలో వచ్చే నాలుగు మంగళ మంగళవారాలు మంగళగౌరి వ్రతం పూజ చేస్తాం. పార్వతీదేవికి ఉన్న మరొక పేరు మంగళగౌరి. కొత్తగా పెళ్ళైన వారు ఈ వ్రతాన్ని తప్పనిసరిగా ఆచరిస్తారు. మంగళగౌరి వ్రతం గురించి శ్రీకృష్ణుడు స్వయంగా ద్రౌపదికి వివరించాడు. పురాణాలు చెప్పబడుతున్నాయి. శ్రావణ మాసంలో వచ్చే అతి ముఖ్యమైన మరొక వ్రతం వరలక్ష్మి వ్రతం. పౌర్ణానికి ముందు వచ్చే శుక్రవారం ఈ వ్రతాన్ని ఆచరిస్తాం. అష్టలక్ష్మిలో ఒకరైన వరలక్ష్మీదేవిని ఈరోజు పూజిస్తాం. అమ్మవారిని పూజించటం వల్ల అష్టైశ్వర్యాలు లభిస్తాయి భక్తుల గాఢ నమ్మకం. శివారాధన. శ్రావణ మాసంలో శివుడికి అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తారు. ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి అభిషేకం చేస్తారు. శివునికి ఇష్టమైన బిల్వపత్రాలు, జమ్మి ఆకులు సమర్పించి పూజ చేయడం వల్ల పరమశివుడు ఆశీస్సులు లభిస్తాయి. క్షీరమథనం జరిగినప్పుడు సమయంలో వచ్చిన విషాన్ని శివుడు స్వీకరించాడు. దాని ప్రభావం వల్ల శివుడు మండిపోతూ ఉంటాడు. దాన్ని శాంతింపజేయడానికి అభిషేకం నిర్వహిస్తాం. అందువల్ల శ్రావణ శుక్ర సోమవారం తప్పనిసరిగా శివాభిషేకం చేయాలి.
శ్రావణ మాసంలో పండుగలు మంగళగౌరి వ్రతం, వరలక్ష్మీదేవి వ్రతంతో పాటు నాగపంచమి, పుత్ర ఏకాదశి, రాఖీ పౌర్ణమి, శని త్రయోదశి, కృష్ణాష్టమి, హయగ్రీవ జయంతి వంటివి ఈ మాసంలో ఉంటాయి. ఈ ఏడాది శ్రావణ మాసంలో ఐదు సోమవారాలు వచ్చాయి. సెప్టెంబర్ మూడవ తేదీ శ్రావణ మాసం అమావాస్య ఈ మాసం ముగుస్తుంది. ఈ ఏడాది Sravana masam మరింత ప్రత్యేకంగా ఉండబోతుంది. ఎందుకంటే సోమవారం నుంచి Sravana masam ప్రారంభమవుతుంది. మొదటి Sravana masam కూడా అదే రోజు అవుతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.